Adilabad పట్టణంలోని తనీషా గార్డెన్లో సెప్టెంబర్ 1వ తేదీ కార్మిక శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహిస్తున్నట్లు భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు గాజంగుల రాజు తెలిపారు. పట్టణంలోని నేతాజీ చౌక్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ అవగాహన సదస్సులో ముఖ్యంగా కార్మికుల హక్కులు, ప్రభుత్వం ద్వారా అందే సదుపాయాలపై విస్తృత అవగాహన కల్పించనున్నట్లు కూడా వెల్లడించారు. భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఇక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
సెప్టెంబర్ 1వ తారీఖు రోజున భవన నిర్మాణ కార్మిక సంఘం తరపున ఆదిలాబాద్ నందు తనీషా గార్డెన్లో ఒక లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక అవగాహన సదస్సు ఏర్పరచడం జరిగింది. ఈ సదస్సులో భవన నిర్మాణ కార్మికుల కోసం అని కొత్తగా రిజిస్ట్రేషన్స్ మరియు రెన్యువల్ అప్డేట్ చేయడము, మరియు ఒకవేళ మైగ్రేషన్ వర్కర్లు ఉండి ఉంటే నాన్ లోకల్ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, యూపీ బీహార్ వాళ్ళు మైగ్రేషన్ వర్కర్లు కూడా వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేయబడుతున్నది. కాబట్టి 1వ తారీఖున Aadhaar card, ration card, bank xerox, 2 pass ఫోటోలు ఉంటే ఒకవేళ ఈశ్రమ్ కార్డు ఉంటే ఒకవేళ ఆభా కార్డు ఇవన్నీ తీసుకొని 11 గంటలకు తనీషా గార్డెన్ యందు భవనిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి రిజిస్ట్రేషన్స్, రెన్యువల్లు అప్డేట్ చేసుకోవడానికి అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి ఏఐటీయూసీ.